హాయ్ అండి, ఈరోజు ఒక మంచి స్వీట్తో మేము ముందుకు రావడం జరిగింది. రవ్వ లడ్డు మనందరికీ తెలిసిందే కదా, కానీ ఇలా కొంచెం మంచిగా టేస్ట్గా ఉండేటట్టు ఇలా చేసుకోండి. ఎప్పుడూ చేసేదానికన్నా ఇది ఇంకా టేస్ట్గా ఉంటుంది. మరియు మనం ఇక్కడ షుగర్ అనేది యూజ్ చేయకుండా బెల్లంతో చేస్తున్నామండి. ముందుగా జీడిపప్పు, బాదం పప్పు అనేది ఇలా తీసుకోండి. ఇది డ్రై ఫ్రూట్ రవ్వ లడ్డు అండి. ఇలా చక్కగా బాదం పప్పు, జీడిపప్పు ఇలా కొంచెం కచ్చాపచ్చగా కనిపించేటట్టు మిక్సీ వేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక బాండీ లాంటిది పెట్టుకొని ఇందులో 3 గరిటెలు నెయ్యి అనేది వేసుకొని చక్కగా అది కొంచెం హీట్ అయినాక మనం ఈ బొంబాయి రవ్వ అనేది బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి ఎంత బాగా వేయించుకుంటే మనకి రవ్వ లడ్డు అనేది అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చివాసన అనేది రాకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇక్కడ నెయ్యి కూడా మనం ఎక్కువ యూస్ చేస్తున్నాము, టేస్ట్ బాగుంటుందని. తర్వాత ఇందులో మనం పాలపొడి కూడా యూస్ చేస్తున్నామండి. అందువల్ల మనకి ఈ లడ్డు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఈ లడ్డు రవ్వ లడ్డు కన్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో నెయ్యి ఎక్కువ వేస్తున్నాము, మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తున్నాము, అండ్ మిల్క్ పౌడర్ కూడా చక్కగా వేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, బాగా రోస్ట్ అయింది అండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. పౌడర్ అనేది మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న గిన్నెతో మిల్క్ పౌడర్ అనేది తీసుకున్నాను. ఇలాగా కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 2 గరిటెలు నెయ్యి అనేది వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఈ పాలపొడి, ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోండి చక్కగా. ఇప్పుడు స్టవ్ అనేది ఆపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం ఈ పాలపొడి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. అక్కడక్కడ ఉండల కింద ఉంటుంది కదా, అదంతా బాగా
ఈ రవ్వ అంతా చక్కగా ఇలా గరిటెతో మొత్తము ఆ పాల పొడి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా ఇలా బాగా కలుపుకోండి గరిటెతో అనేది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటే మనకు మొత్తం అంతా కలిసిద్ది అన్నమాట. ఇప్పుడు మనము బెల్లం అనేది పాకం పట్టుకుందాం. ఇలా కొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక పెద్ద గిన్నెలో ఇది కొంచెం లైట్గా కరిగితే చాలండి. ఒకసారి మనము వడకట్టుకుందాము, ఎందుకంటే ఏమైనా నలకలు అలాంటివి ఉంటాయి కదా. అందుకని నేను ఇలాగా మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, ఆ మిక్సీ గిన్నెలోనే నేను కొంచెం వడకట్టి మరలా ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకొని చక్కగా ఇది కొంచెం బాగా చిక్కగా అయ్యి జిగురుగా అయ్యేంత వరకు మనం ఇలా బాగా చేసుకోవాలండి ఈ బెల్లం పాకం అనేది.
ఇలా చేతికి తగిలితే జిగురు కింద ఉంటుంది కదా, అలాంటప్పుడు చూసారు కదా, ఇలా జిగురుగా ఉన్నప్పుడు
ఇప్పుడు మనం ఈ రవ్వ మొత్తం కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒకసారి వేసుకున్నా మళ్ళీ ఉండగడుతుంది కదా. ఇలా చక్కగా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. స్టవ్ అనేది ఆపుకొని మనము ఈ రవ్వ అనేది వేసుకోవాలండి, లేకపోతే ఇంకొంచెం గట్టిగా అయిపోయే ప్రమాదం ఉంది బెల్లం అనేది. ఇలాగా కొంచెం మళ్ళీ ఒక గరిటె నెయ్యి అనేది వేసుకున్నాను. చూసారు కదండి మీరు ఇందులో ఎంత నెయ్యి అయితే వేసానో నేను, అందుకే అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం కొంచెం పాలు అనేవి వేసుకొని మరలా మొత్తం అంతా కలుపుకొని ఉండల కింద చేసుకోండి. మీకు పాలు వేయకుండా కలుపుకోవాలి అనుకుంటే బెల్లం అనేది కొంచెం చిక్కగా అయ్యేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. మనకి పాలు అనేది వేసుకునే అవసరం లేదు. లేదు పాలు వేసుకొని ఉండలు చుట్టుకుంటామన్నా ఇలా చేసుకోండి. ఏదైనా మనం పాకం పట్టేటప్పుడే చూసుకోవాలి. అంతేండి, ఎంతో టేస్ట్గా ఉన్న బెల్లంతో చేసిన నెయ్యి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడూ చేసిన రవ్వ లడ్డు కన్నా ఇవి ఇంకా టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటాం.